ప్రతి విద్యార్థులు దేశభక్తితో పాటు జాతీయ సమైక్యత భావాలు పెరిగేలా ఉపాధ్యాయులు శ్రద్ధ వహించాలని ప్రధాన ఉపాధ్యాయులు వెంకటరామిరెడ్డి సూచించారు. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకుని నారాయణపేట జిల్లా కోస్గి మండలంలోని మీర్జాపూర్ గ్రామంలో జాతీయ పతాక ఆవిష్కరణ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వెంకటరామరెడ్డి మాట్లాడుతూ దేశ అభివృద్ధిలో కూడా దేశభక్తి భావాలు ఎంతో కీలక పాత్ర వహిస్తాయని గుర్తు చేసి మంచి సమాజం ఏర్పడేలా రేపటి తరాన్ని తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయులతో పాటుగా తల్లిదండ్రులపై కూడా ఉందని చెప్పారు. అంతకుముందు స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా విద్యార్థులు గ్రామంలో ర్యాలీ నిర్వహించి స్వాతంత్ర్య ఉద్యమ నాయకులకు జేజేలు పలికారు. పలు పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అధికారి వెంకట రాములు, కార్యదర్శి బాసప్ప, మాజీ ఎంపీటీసీ సబితా వెంకటేశ్వరరెడ్డి, పాఠశాల దాత రంగారెడ్డి, పాఠశాల స్థల దాత రంగారెడ్డితో పాటుగా ఉపాధ్యాయులు, విద్యావంతులు, గ్రామ పెద్దలు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
జై జై మాతా. National salute. National anthem begin.
Jana Gana Mana Adhinayaka Jaya He Bharat Bhagya Vidhata. Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal.